అలాగే తోటకూర కర్రీ చేస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ టిఫిన్కి సేమియా ఉప్మా చేస్తున్నాను. సో ఇదైతే వేగిపోయింది. సేమ్యా ఉప్మా మొత్తం ఇలా కాస్త ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్నైతే ఒక గిన్నెలోకి తీసుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ తోటకూరకైతే నేను ఒక గిన్నెలో ఆయిల్ వేసి అది వేడయ్యాక పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేస్తున్నాను. నెక్స్ట్ దాంట్లో కాస్త అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది తోటకూర కర్రీ. చూడండి, సన్నగా తోటకూర అయితే మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇది సేమ్యా ఉప్మా కోసం ఆయిల్ హీట్ అవుతుంది. దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పల్లీలు వేసుకుంటాను. అలాగే కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ తోటకూరలో కారం వేయకుండా ఎండుమిర్చి, పచ్చిమిర్చి మాత్రమే వేసి చేస్తున్నాను. సో ఎండుమిర్చి కూడా వేస్తున్నాను ఇందులో. ఇంకా మనకు కారం అవసరం లేదు, నేను ఇంకా నెక్స్ట్ పసుపు వేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత కాస్త అల్లం పేస్ట్ వేసాను. అలాగే పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాను. నెక్స్ట్ ఇది దీంట్లో తాలింపు గింజలు వేస్తే మా పాప తినదు కాబట్టి జస్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో సాల్ట్ వేస్తున్నాను. తోటకూరలో కాస్త చూసి వేసుకోవాలి. ఆకుకూర ఎక్కువగా కనిపిస్తుంది, ఆకుకూర ఎక్కువగా కనిపిస్తుంటుంది, అది ఉడికాక తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి చూసుకొని వేసుకోవాలి. దీంట్లో వేసేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. ఆ తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ అవన్నీ వేగిన తర్వాత నేను ఆకుకూరను వేస్తున్నాను. తోటకూర. ఇంకా తోటకూర అయితే మార్నింగే లేచాక తోటకూరనైతే మార్నింగ్ ఒక గిన్నెలో సాల్ట్ వేసి ఒక 15-20 మినిట్స్ అందులో అయితే నేను సోక్ చేశాను. ఆ తర్వాత 3 టైమ్స్ కడిగి వాష్ చేసి చక్కగా నీళ్ళ నుంచి తీసి కట్ చేసుకొని పెట్టుకున్నాను. పల్లీలు వేగిపోయాయి. సో ఇప్పుడైతే మనము దీంట్లో కాస్త అల్లం పేస్ట్ వేస్తున్నాను. కాస్త అల్లం పేస్ట్ వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ అయితే చక్కగా వేగింది. ఇంకా ఇది ఎక్కువగా మాడనివ్వకుండా జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత అయితే వాటర్ వేసుకుందాం.
వాటర్ చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా వేస్తే ఏంటంటే మెత్తగా ఉంటే ఉప్మా మనకు పొడి పొడిగా ఉండాలి కాబట్టి చూసి వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో సాల్ట్ చూడండి, సాల్ట్ అయితే కాస్త వేసాను. నెక్స్ట్ ఇది ఇంకా ఇలా మనకు వీలైనప్పుడల్లా అలా తుడుచుకుంటుంటే మనకు నీట్గా ఉంటుంది స్టవ్. స్పెషల్గా స్టవ్ కోసమే మనము నీట్గా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మీలో ఎంతమందికి సేమ్యా ఉప్మా అన్న తోటకూర కర్రీ అన్న ఇష్టమో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు టిఫిన్ ఏం చేస్తున్నారు ఈరోజు, అలాగే లంచ్కి కర్రీస్ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే మా టిఫిన్కి సేమ్యా ఉప్మా చేస్తున్నాను, అలాగే లంచ్కి తోటకూర కర్రీ చేస్తున్నాను. సేమ్యా ఉప్మా అయితే ఈ ఎసరు మసులుతుంది. నెక్స్ట్ మనము ఇలా వేయించుకొని పెట్టుకున్న సేమియాని అయితే ఇందులో వేసుకున్నాము. ఎంత సరిపడుతుందో అంతవరకు వేసుకున్నాము. ఈ గిన్నె వెడల్పుగా ఉంది కాబట్టి మనకు అర్థం కావట్లేదు. గ్లాస్ చొప్పున లెక్క చొప్పున ఒక గ్లాస్కి ఒక వాటర్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. కాస్త మెత్తగా అవ్వాలనుకున్న వాళ్ళు 1.5 గ్లాస్ వేసుకోవచ్చు. 1 గ్లాస్కి 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చక్కగా రోస్ట్ చేసుకున్నాను. దీన్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను.
చూద్దాం సరిపోతుందా. ఇంకా మొత్తం కూడా వేసేస్తాను, ఎందుకంటే ఇందులో ఇదంతా కూడా సరిపోతుంది. ఇంకా ఎట్ ఏ టైము మనము ఇలా 4 బర్నర్ స్టవ్ ఉంటే అయితే మనం 4 చేసుకోవచ్చు ఒకేసారి. చూడండి, ఈ సేమియా అయితే రెడీ అవుతుంది. ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టుకుంటే రెడీ అయిపోయినట్టు. హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి సేమ్యా ఉప్మా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే తోటకూర కర్రీ చూడండి, తోటకూర కర్రీ చేస్తున్నాను. ఇది ఫ్రై లాగా తోటకూర ఫ్రై అనమాట. దీంట్లో ఏంటంటే ఓన్లీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి మాత్రమే వేస్తున్నాను, కారం ఏం వేయట్లేదు. కాస్త సిమ్లో పెట్టుకుంటే మనకి ఏంటంటే మాడకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఏదైనా సరే చాలా సిమ్లో పెట్టుకోవాలి ఫ్రై. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది సేమ్యా ఉప్మా. ఇంకా మనం ఒక 5 మినిట్స్ అయిన తర్వాత తినేస్తే పొడి పొడిగా వస్తుంది. వెంటనే స్టవ్ మీద మన ప్లేట్లో వేసుకొని తింటే ఏంటంటే ముద్దగా ఉంటుంది. అలా కాకుండా దాన్ని ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత తింటే సేమ్యా ఉప్మా అయితే పొడి పొడిగా చక్కగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి సేమ్యా ఉప్మా అంటే ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజైతే నేను సేమ్యా ఉప్మా టిఫిన్కి చేస్తున్నాను, అలాగే లంచ్కి తోటకూర కర్రీ చేస్తున్నాను. తోటకూర ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. కాస్త ఆయిల్ తగ్గింది అనుకుంటా, నేను కాస్త ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, 1 స్పూన్. ఏంటంటే ఇది టమాటా వేసి చేస్తారు, టమాటా కాకుండా ఓన్లీ కారం వేసి చేస్తారు. నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి మాత్రమే వేసి చేస్తున్నాను ఫ్రై. ఇంకా దీంట్లో ఎలాంటి టమాటా కానీ కారం కానీ వేయట్లేదు. ఇలా కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఇది వేగుతున్నప్పుడు వెల్లుల్లి దంచి వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వెల్లుల్లి అయితే నేను దంచి వేస్తున్నాను. ఇలా దంచి వేయడం వల్ల చక్కటి ఫ్లేవర్ ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి తాలింపులో వేస్తే ఏంటంటే మనకు ముందే మాడిపోతాయి. సో ఇలా హాఫ్లో ఉన్నప్పుడు మాత్రం వేసి వీటిని చక్కగా వేయించుకోవాలి. తోటకూరతో పాటు ఇది కూడా ఫ్రై అవుతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నా ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు నేను తోటకూర కర్రీ అలాగే సేమ్యా ఉప్మా. చూడండి, సేమ్యా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన ప్లేట్లో వేసుకొని తినేయడమే. చూడండి, చక్కగా పొడి పొడిగా అయిపోయింది.
అలాగే తోటకూర కూడా ఇంకొక 2-3 మినిట్స్ అయితే తోటకూర కూడా రెడీ అయిపోద్ది. దీంట్లో ఆల్రెడీ సాల్ట్ వేసాను, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ వేసేసాను. చూడండి friends. Okay friends, thank you for watching. Please subscribe my channel.